ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ ముప్పై తారీఖు అండి. కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే తెలిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి దాదాపు రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది అయితే ఉన్నారు. ప్రతి నెల పెన్షన్లు అనేది ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఇప్పుడు తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి సీతక్క అయితే కూడా చెప్పడం జరిగిందండి. సో కొత్తగా ఈ కేటగిరీ వారికి అయితే పెన్షన్లు అనేది మంజూరు చేయాలని. సో వీళ్ళు మళ్ళీ అప్లికేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుందా, లేదంటే సో ఎలాంటి డాక్యుమెంట్లు అవసరం పడుతున్నాయి ఏంటి? ఇప్పటికే పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభం కావడం జరిగింది. సో మనకు మే నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు అనేది జూన్ నెలలో అందించడం జరిగిందనమాట. సో చాలామంది పెన్షన్లు అనేది తీసుకోవడం జరిగిందనమాట. సో ఈరోజు ఏ జిల్లాల వరకు అయితే అందిస్తున్నారు, ఎన్ని జిల్లాల వరకు ఇప్పుడు పెన్షన్ అనేది కంప్లీట్ కావడం జరిగింది, సో ఏ తేదీ నుండి గడువు అనేది కంప్లీట్గా ముగియబోతుంది, ఎవరెవరి పెన్షన్లు కొన్ని అయితే క్యాన్సిల్ చేయబోతున్నారట, ఎందుకు, ఆ వివరాలంటే కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ఏ నెల పెన్షన్లు ఆ నెల ఇవ్వకుండా ఒక క్రమ పద్ధతిలో ఈ నెల జీతం చేస్తే వచ్చే నెల అన్నట్టు, సో వచ్చే నెల పెన్షన్లు, సో పోయిన నెల పెన్షన్లు అనేది ఈ నెల ఇవ్వడం జరిగింది. ఈ నెల పెన్షన్లు అనేది ఆగస్టులో అయితే ఇవ్వడం జరుగుతుంది. జూన్, జూలై, ఆగస్టు ఈ రకంగా వచ్చే నెల అయితే ఇస్తారన్నమాట. అయితే కొన్ని జిల్లాలకు సంబంధించి ఇరవై మూడు తారీఖు నుంచి ఇవ్వడం జరిగింది. దాదాపు ఇరవై తొమ్మిది తారీఖు వరకు. కొన్ని జిల్లాలకు సంబంధించి ఇరవై నాలుగు ఇవ్వడం జరిగింది, కొన్ని జిల్లాలకు సంబంధించి ఇరవై ఐదు. సో ఇలా చూసుకున్నట్లయితే జూన్ ఐదు తారీఖు లోపు పెన్షన్లు అందరూ కూడా తీసుకోవాలన్నమాట. చాలామంది తీసుకున్నారు, ఒక యాభై నుంచి డెబ్బై శాతం వరకు కొన్ని జిల్లాలో కంప్లీట్ కావడం కూడా జరిగిందని చెప్పేసి అంటున్నారు. అయితే తాజాగా వచ్చేసి మూడు నెలలు కనుక పెన్షన్ మీరు తీసుకోలేదనుకో కట్ చేస్తారు. ఇందులో వచ్చేసి ఒక ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ నెల సెకండ్ నెల తీసుకోకపోయినా సో మూడో నెల తీసుకోవడానికి అవకాశం ఇచ్చి, కానీ వరుసగా మూడు నెలలు తీసుకోకపోతే పెన్షన్ కట్ చేస్తారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. మీరు ఒకవేళ పెన్షన్ తీసుకోకపోతే తప్పనిసరిగా తీసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు కూడా కొన్ని జిల్లాలకైతే ఇస్తారు కాబట్టి తెచ్చుకుంటే హ్యాపీ. రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందించడం జరిగిందనమాట. సో కొంతమంది పోస్ట్ ఆఫీస్లో పడుతున్నాయి, కొంతమంది బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నాయి. బ్యాంక్ పనిదినాలు, పోస్ట్ ఆఫీస్ పనిదినాలు బట్టి మనకు డబ్బులు అందరికీ ట్రాన్స్ఫర్ అవుతాయి అనమాట. చాలామంది ఖర్చు చేసుకున్నారు, పైసలు కూడా తీసుకొని అని చెప్పేసి. అయితే రెండు వేల పదహారు రూపాయలు అయితే అందించడం లేదంటున్నారు. సో తప్పనిసరిగా అడిగేది తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అధికారులు ఎవరైనా ఇవ్వకపోయినా కూడా కంప్లీట్ చేయొచ్చు. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనకు కొత్త కేటగిరీకి రెండు కేటగిరీల వారికి గుడ్ను చెప్పడం జరిగిందనమాట. సో కొత్త పెన్షన్లు ఇందులో వచ్చేసి ఒకటి డయాలసిస్ పేషెంట్లకు సంబంధించి, సో మరొకటి వచ్చేసి ఇందులో వచ్చేసి హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు సంబంధించి పదమూడు వేల మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. వారిని రీవెరిఫికేషన్ చేసి ఫైనల్ చేసి డైరెక్ట్ ఫైల్ సంతకం చేస్తే సరిపోతుంది. దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా సిద్ధం చేసినట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. త్వరలోనే వారికి పెన్షన్లు అనేది అందించబోతున్నారు. ఇప్పటికే డయాలసిస్ పేషెంట్లకు వచ్చేసి రెండు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు మే నెల నుంచి. సో వారికి అయితే కొత్తగా శాంక్షన్ కావడం జరిగిందనమాట. సో ఇక ప్రతిరోజు కూడా ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జూలైలోనే మూడు తారీఖు లోపు పెన్షన్లు పెంచాలి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి దాదాపు పద్దెనిమిది నెలలు అవుతుంది, అయినప్పటికీ పెన్షన్లు పెంచలేదు. ఇవన్నీ కూడా దాదాపు రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు కౌంట్ వేసుకొని అవన్నీ కూడా ఒకేసారి ఇవ్వాలని చెప్పేసి, ఎందుకంటే ఏపీ రాష్ట్రంలో వచ్చేసి చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కంటే ముందు మూడు నెలల పెన్షన్లు కూడా కలుపుకొని ఒకేసారి అయితే అందించడం జరిగింది. సేమ్ యాస్టీస్గా కూడా ఇవ్వాలని చెప్పేసి, అయితే ఎంతో కొంత పెంచిన పెన్షన్లు ఇవ్వాలని దాంతోపాటు చాలామంది ఎదురు చూస్తున్నారు. మాకు పాత పెన్షన్ల కోసం రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు రూపాయలు మేము అప్లికేషన్ చేసుకున్నాం, మాకు వయసు అనేది వచ్చింది, ఆధార్ కార్డు సంబంధించి కొంతమంది ఫేక్ సర్టిఫికేట్ పెట్టిన వారు తీసేస్తున్నారు. కానీ సో సదరం సర్టిఫికేట్లు ఇవన్నీ ఉన్నవారు తప్పనిసరిగా ఆఫీసర్ చుట్టూ అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. మీరు తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే డాక్యుమెంట్ క్లియర్గా ఉన్నట్లయితే పెన్షన్ అనేది జూలై నెలలోనే ప్రభుత్వం దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి ఈ వెబ్సైట్ అనేది ఆన్ చేసి మరొకసారి అవకాశం కల్పించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఆసరా పెన్షన్లో కొంతమంది వృద్ధులు ఉంటారు, ఒంటరి మహిళలు ఉంటారు, దివ్యాంగులు అంటే కొంతమంది పని చేయగలుగుతారు. వారు ఎటువంటి భూమి లేని వారు తప్పనిసరిగా ఏంటంటే గుడ్ న్యూస్ అనమాట, వారికి ఆరు వేల రూపాయలు జమ అవుతాయి అనమాట. వ్యవసాయ కూలీలకు సంబంధించి ఇప్పటికే రైతు భరోసా క్లియర్ చేశారు కదా డబ్బులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయలు కొంతమందికి ఇచ్చారు, దాదాపు ఎనభై వేల మందికి. ఇప్పుడు ఆ రెండో విడత రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మనకు ఒకటి తారీఖు నుంచి వారం రోజుల్లోపు ఏడు తారీఖు లోపు డబ్బులు అనేది జమ అవుతాయి కాబట్టి రేపు తప్పనిసరిగా మీ అకౌంట్లో జమ అవుతాయి అనమాట. ఇరవై రోజులు పని చేసి ఉండాలి. ఇంకా దీనికి సంబంధించి క్లారిటీగా ఒక వీడియో కూడా చేయడం జరిగిందండి. సో వీడియోను ఎండ్ స్క్రీన్లో డిస్క్రిప్షన్లో కూడా అందించడం జరుగుతుంది. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కొంతమందికి అయితే అందుబాటులో ఉంటుందన్నమాట. ఈ పథకానికి సంబంధించి డబ్బులు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి.